England టూర్లో తీవ్రంగా గాయపడి భారత జట్టుకు దూరమైన team India dashing wicket keeper Rishabh Pantకి promotion ఇచ్చింది BCCI.
Taste Daily. Taste the Daily.
గాయం నుంచి కోలుకుంటున్న పంత్ సొంతగడ్డపై South Africa తో జరిగే టెస్ట్ సిరీస్తో టీమిండియాలోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే ఈ సిరీస్ కంటే ముందే పంత్ని భారత్ ఏ టీం కెప్టెన్గా ప్రకటించింది BCCI. South Africa తో జరిగే రెండు అనఫీషియల్ టెస్టులతో పాటు మూడు అనఫీషియల్ వన్డేల కోసం పంత్ కెప్టెన్గా టీంని అనౌన్స్ చేసింది సెలక్షన్ కమిటీ. ఈ టీంలో పంత్ కెప్టెన్గా సెలెక్ట్ కాగా యంగ్ ఓపెనర్ సాయి సుదర్శన్కి కూడా ప్రమోషన్ ఇచ్చిన Ajit Agarkar టీం వైస్ కెప్టెన్గా సెలెక్ట్ చేసింది. ఇదిలా ఉంటే గత జూలైలో Anderson Tendulkar trophy twenty twenty five సీజన్లో భాగంగా మాంచెస్టర్లో జరిగిన నాలుగో టెస్టు సందర్భంగా Rishabh Pant పాదానికి తీవ్ర గాయమైన విషయం తెలిసిందే. అయినా నొప్పిని భరిస్తూనే బ్యాటింగ్ కొనసాగించిన పంత్ ఆఖరి టెస్ట్ ఆడకుండానే స్వదేశానికి తిరిగి వచ్చేశాడు. రంజీ ట్రోఫీలో ఢిల్లీ తరపున రీఎంట్రీ ఇస్తారని అంతా అనుకున్నా India A కెప్టెన్గా సెలెక్ట్ కావడంతో అక్టోబర్ ముప్పై నుంచి South Africa ఏతో అనఫీషియల్ టెస్ట్ సిరీస్ మొదలవుతుండడం వల్ల రంజీలో ఆడే ఛాన్సులు కనిపించడం లేదు.
Taste Daily. Taste the Daily.